Welcome to All Is Well Amma channel. చాలామంది ఆరోగ్య సమస్యల వల్ల పత్యాలు ఉంటూ ఉంటారు. పత్యం ఉండడం వల్ల నోరు చప్పబడిపోయి ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది. పత్యం విడిచిన తర్వాత కడుపు నిండా అన్నం తినాలి. నెయ్యితోటి వేడి వేడి అన్నమైనా సరే, మామూలు అన్నమైనా సరే కడుపు నిండా తినగలిగేది కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి తయారు చేసుకునే విధానం మనం ఈరోజు చెప్పుకుందాం, తెలుసుకుందాం. కానీ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మేము వారానికి ఒకసారి ఇది నిల్వ ఉంచుకుంటాం అనమాట. ఈ కొబ్బరి పొడి చేసుకొని వారానికి ఒకసారి ఈ పొడి చేసుకోవడం, తయారు చేసి పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పొలం పనికి వెళ్ళే వాళ్ళం మేము ఏంటంటే అప్పటికప్పుడు చేసుకోలేము కదా. ఒక్కోసారి అందుబాటులో పని అవ్వకపోతే చాలా పని ఉంటుంది కాబట్టి మేము ఇలా చేస్తూ ఉంటాం అనమాట. సో ఓకే, ఇంక చూసేద్దాం. కొబ్బరి గిన్నె, కొన్ని ఎండి మిరపకాయలు, దాంతోపాటు అన్నీ కొంచెం కరివేపాకు, శనగిత్తనాలు, శనగబేళ్ళు కొన్ని కొంచెం ఎరగదీసి పెట్టుకున్న అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎరగదీస్తే ఎండిపోతుంది. ఎండు మిరపకాయలు కొన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏదైనా పర్వాలేదు, పొడి కారం బాగుంటుంది కొబ్బరి పొడి. అన్ని నూనెలో వేయించుకోండి. కొంచెం ఎక్కువ నూనెలో వేయించుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది. ఆ నూనెని మళ్ళీ సపరేట్ చేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు, అంటే పోపు పెట్టుకోవచ్చు. ఓకేనా? అన్నీ వేయించుకున్న తర్వాత అన్నీ మిక్సీ జార్లో వేసేసుకోండి. దాంతోపాటు దానికి తగ్గట్టు కొంచెం కల్లుప్పు కానివ్వండి, సాల్ట్ కానీ వేసేయండి. మిక్సీ పట్టేటప్పుడు వేసేటట్టయితే కల్లుప్పు వేయండి. మామూలు టైంలో అయితే మర్చిపోతే కనుక సాల్ట్ యాడ్ చేసుకోండి. శుభ్రంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి కొంచెం పోపు, కొంచెం ఎల్లిపాయ అలవాటు ఉన్న వాళ్ళు ఎల్లిపాయ యాడ్ చేసుకోండి. కచ్చా పచ్చగా నలగొట్టేసి, అలవాటు లేదనుకుంటే కనుక పోపు కొంచెం శనగబాయలు, ఆవాలు, ఎల్లిపాయ, పచ్చి కరివేపాకు లేదా ఎండు కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు తగ్గట్టు ఎలా అయితే మనం వేస్తామో అలానే సేమ్ అలా వేసేసి పొడిలో యాడ్ చేసుకోండి. పొడిలో యాడ్ చేసిన తర్వాత అది వారము లేదా 10 రోజుల వరకు బాగుంటుంది పొడి. తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోకూడదు. పచ్చి కొబ్బరి అయితే ఎక్కువ నిల్వ ఉంచుకోకూడదు, వారం కంటే 10 రోజుల కంటే ఎక్కువ. ఎండు కొబ్బరి అయితే నెలైనా ఉంటుందన్నమాట. హాస్టల్స్ వాళ్ళకైనా బ్యాచిలర్స్కైనా నిల్వ ఉంచుకోవాలనుకుంటే పేరెంట్స్ తయారు చేయించుకోండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching this. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ ఫార్మర్స్ హడావిడిగా వెళ్తూ మేము చేసుకునే వంటలు లేదంటే కర్రీస్ కానివ్వండి, ఏదైనా సరే ఒక డిఫరెంట్ ఫార్మింగ్లో విలేజెస్ వాళ్ళ ఫార్మర్స్ విలేజెస్లో ఇంట్లో ఎలా కుక్ చేసుకుంటారు, వంటలు ఏంటనేది క్లియర్గా A to Z ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. మీరు చూసేయండి, చాలా బాగుంటుంది. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే ప్లీజ్ ఒక like and share and subscribe. Thank you for watching this video. Please request చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.